ఏపీ పోలీసులపై ఫిర్యాదులకు కంప్లైంట్ అథారిటీ ఏర్పాటు. రాష్ట్రంలోని పోలీసులపై వచ్చే ఫిర్యాదులను తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీస్ కంప్లైంట్ అథారిటీని ఏర్పాటు చేసింది. పోలీస్ కంప్లైంట్ అథారిటీ సభ్యులుగా ముగ్గురు రిటైర్డ్ IAS, IPS అధికారులను నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. అథారిటీ సభ్యులుగా retired IAS Udayalakshmi, retired IPS అధికారులు కేవీబీ గోపాలరావు, బత్తిన శ్రీనివాసులను ప్రభుత్వం నియమించింది. పోలీసులపై వచ్చే ఫిర్యాదులను నమోదు చేసుకుని విచారణ చేస్తారు. ప్రతి కేంద్రంలో ముగ్గురు రిటైర్డ్ డిఎస్పీ, అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులను నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.